నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం వెంకటగిరి వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల విభాగాలు సమన్వయంతో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా డిఆర్ఓ పెంచల్ కిషోర్ సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలిరమ్మ జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వెంగడగిరి పోలేరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధించి శాఖల విభాగాలు ప్రణాళిక ఏర్పాట్లు చేపట్టాలని తెలిపారు ప్రభుత్వం వెంగడగిరి పోలేరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని ప్రశాంత వాతావరణంలో అమ్మవారి దర్శనం జరిగేలా చూడాలని తెలిపారు భక్తుల రద్దీ దృష్ట్యా సంబంధిత శాఖలు సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని అన్నారు జాతర సందర్భంగా శానిటేషన్ నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు క్యూలైన్ నియంత్రణ కంట్రోల్ రూమ్ ఏర్పాటుతో పర్యవేక్షణ పార్కింగ్ ట్రాఫిక్ నియంత్రణ పోలీస్ బందోబస్తు మెడికల్ క్యాంపులు ఏర్పాట్లు అంబులెన్స్లు అందుబాటులో ఉంచడం త్రాగునీరు విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా జనరేటర్ ఏర్పాట్లు చూడాలని ఫైర్ సేఫ్టీ భారీ కేడ్లు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అనౌన్స్మెంట్ రవాణా సౌకర్యం హెల్ప్ డెస్క్ తదితర అంశాలపై ప్రణాళిక బద్దంగా ప్రత్యేక చర్యలు చేపట్టాలని అన్నారు జాతర ముగింపు రోజులలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు ప్రముఖుల పర్యటన నేపథ్యంలో దర్శన కోసం వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శన సదుపాయం కల్పించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు రాజేంద్ర రవి మనోహర్ చారి జిల్లా దేవాదాయ శాఖ అధికారి రామకృష్ణారెడ్డి

ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ మూమెంట్ ఫ్రీ ఫ్లో అనేది ఉండాలి అందరికీ కూడా వాళ్ళు వచ్చిన పర్పస్ ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళకి దర్శనం ఇది జరిగేటట్టుగా చూసుకోవాలి అదేవిధంగా ఎక్కడ ఎనీ అంటూ వర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మనము ప్లాన్ చేసుకోవాలి సో దట్ ఈస్ ద ఓవరాల్ బ్రాడ్ ఆబ్జెక్ట్ ఇవాళ మనం ప్రిలిమినరీ ఫస్ట్ మీటింగ్ దేనికంటే ఏదైతే మనకి ఇంకో నెక్స్ట్ టూ వీక్స్తో వస్తుందో ఈ జాతరకు సంబంధించినటువంటి నెక్స్ట్ వీక్ ట్యూస్డే సెవెంటీన్త్న మనం అందరం కూడా మీటింగ్ అక్కడ వెంకటగిరిలోనే ఒకసారి ఎస్పీ గారు నేను కూడా మొత్తం చూసేసి అంటే మొత్తం అన్ని ప్లేసెస్ అక్కడ వెంకటగిరిలో విజిట్ చేసి క్రౌడ్ జరుగుతున్నాయి దాని తర్వాత పోస్ట్ ఫ్యాక్ హ్యావ్ మీటింగ్ ఆఫ్ ఆన్ సెవెంటీన్త్ లేటర్ థర్డ్ రౌండ్ మరొకసారి ఫైనల్ మీటింగ్ సక్రమంగా ఎన్ నటిస్తారు కేటగిరీ సెవెంటీన్త్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి జాతర దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి విజిట్ చేసి అన్ని ఏర్పాట్లు ఫుల్ ఫ్లెజ్డ్గా ఉన్నాయా లేదా అనేది మనము చూసుకోవడం జరుగుతుంది அவர் <laughs> Yeah, i It's to your